డేటా ఆధారిత పాలన ముఖ్యమని సీఎం చంద్రబాబు అన్నారు. డేటా డ్రివెన్ గవర్నెన్స్ పై రివ్యూ చేసిన సీఎం చంద్రబాబు రియల్ టైం గవర్నెన్స్లో పౌరుల డేటా పొందుపరిచామన్నారు. అన్ని రకాల ఫైల్స్ ఆన్లైన్లో సేవ్ చేయాలని అధికారులకు తెలిపారు. 2017 విజన్ డాక్యుమెంట్ లక్ష్యాల మేరకు అందరూ పనిచేయాలని సూచించారు. టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి విజన్ ప్లాన్ను అమలు చేస్తామన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక సీనియర్ అధికారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ పనిచేస్తుందని సీఎం తెలిపారు. మోంతా తుఫాన్ సమయంలో టెక్నాలజీ ద్వారానే ప్రాణ ఆస్తి నష్టం తగ్గించగలమన్నారు.
మొత్తం రియల్ టైం గవర్నెన్స్, ఇందులో సిటిజన్ డేటా టోటల్గా క్యాప్చర్ చేశాం. అందులో ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్, అదే మరి ఫ్యామిలీని జియో ట్యాగింగ్, హౌస్ని జియో ట్యాగింగ్ చేయడం, ఇక్కడి నుంచి ఎంతమందికి సర్వీస్ చేస్తున్నామో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే పెన్షన్లు కానీ, సర్వీసెస్ కానీ, మన సర్వీసెస్ కానీ, ఎవ్రీథింగ్ is online. ఈ ప్రోగ్రాంలో రేపు రాబోయే రోజుల్లో ఎవ్రీథింగ్ ఈ డేటా చూసుకుంటే అప్ టు 6 ఇయర్స్ లోపల అంగన్వాడీకి రావాలి. ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు, ఏ అంగన్వాడీ రాలేదు, టోటల్ డేటా is available. ఇలాంటివన్నీ చూడడానికి మళ్ళీ spatial data, maps, GIS layer, schools ఎక్కడెక్కడ ఉన్నాయి, కాలేజెస్ ఎక్కడున్నాయి, రోడ్లు ఎక్కడున్నాయి, ఏది నేషనల్ హైవే, ఏది state highway, all infrastructure will be provided here. దీనికి అడిషనల్గా మీరు చూస్తే వెదర్ రిపోర్ట్స్ అన్ని ఫోర్కాస్ట్ చేయడానికి అవేర్ తీసుకొచ్చాం. అవేర్లో మీరు ఒకసారి చూస్తే సెటిలైట్ డేటా కలెక్ట్ చేసుకుంటున్నాం, డ్రోన్స్ ఉపయోగించుకుంటున్నాం, సీసీటీవీ వస్తూ ఉంది, వేరబుల్స్, ఐఓటీస్, సెన్సార్స్, ఇవి కూడా ఎంత కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటే అవన్నీ ఇంటిగ్రేట్ చేసి రియల్ టైం 42 పారామీటర్స్ వస్తున్నాయి. ఈ 42 పారామీటర్స్ వచ్చినప్పుడు నేనేదైతే చెప్పాను ఇవన్నీ డేటా ఉంటే every department you are having there is business rules ప్రకారం మీ అందరి రోల్ ఉంది. మన గోల్స్ ఉన్నాయి, ఎస్ఓపి పెట్టాం, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్లు, కేపీఐ ఇచ్చాం. రెండు అయిన తర్వాత ఎంతవరకు పనిచేశారు, పని చేయకపోతే కారణాలు ఏంటి, ఇది చేయాలని కూడా డైరెక్షన్ పంపించే పరిస్థితి వస్తుంది. కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వెల్ఫేర్ అంతా SC welfare, ST welfare, BC welfare, tribal welfare. అదే మరి మనం సూపర్ 6 ఇస్తున్నాం, అదే మరి అదర్ వెల్ఫేర్ కార్యక్రమాలు ఇస్తున్నాం. మీ డిపార్ట్మెంట్కి సంబంధించినట్టు మీరు ఓనర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓసారి రెగ్యులేటరీగా వచ్చినప్పుడు ఇక్కడ రాకపోవచ్చు, reports are there all India level కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ డిపార్ట్మెంట్ అప్గ్రేడ్ చేసే స్టాండర్డ్స్, రిపోర్ట్స్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి.